యేసు ప్రభు వారు మరణించక మునుపు చెబుతున్నారు, మీ హృదయం కలవరపడనీయకండి, నా తండ్రి యందు విశ్వాసం ఉంచారు, నా యందును విశ్వాసం ఉంచండి. నేను స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నేను వస్తాను. స్థలము సిద్ధపరచడం అయిపోయిన తర్వాత మీరు ఎల్లప్పుడూ నాతో ఉండేలాగా నేనొచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను అన్నాడు. ఈనాడు క్రైస్తవుల యొక్క నిరీక్షణ ఏమిటి అని అంటే, మా యేసు ప్రభు మా కొరకు తిరిగి రానయ్యున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? యేసయ్య అన్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, నా ప్రవచన గ్రంథములను వాక్యములు గైకొనవాడు ధన్యుడు అన్నాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, వాని వానికి ఇవ్వవలసిన జీతము నా దగ్గరుంది, అది పట్టుకుని వస్తున్నాను అని ప్రభు చెప్పాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ఆమేన్ ప్రభు అని యేసు త్వరగా రమ్ము అని సంఘం చెప్పాలని రాసి ఉంది. కానీ ఈ రోజున యేసు రాకడ గురించి ఏమి గ్రహింపుతా ఉన్నాము? ఆయన వచ్చిన రోజున ఆయన మనం తీసుకుని వెళ్తాడు. అప్పటికే మనం చచ్చిపోతే చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేచి ఎత్తబడతారట. ఒకవేళ బ్రతికే ఉంటే మనము ఎత్తబడాలట. కానీ క్రైస్తవులు ఈ రోజు రాత్రే నా ప్రభు వస్తే నేను ఎత్తబడాలి అన్న ఆశతో బ్రతకాలి. దేవునికి స్తోత్రం చెప్తారా? ఈ రోజే ప్రభు వస్తే నేను ఎత్తబడాలి అన్న ఆశతో బ్రతకాలట. కనుక వినండి, ఈ రోజున యేసు రావటమైతే ఖాయం. ఎందుకనంటే మూడు సాక్ష్యాలు మీ ముందు పెట్టాను. ఆయన వస్తానని పదే పదే చెప్పిన మాటలు ఆరంభంలోనే చదివించాను. కనుక వచ్చినప్పుడు నేను ఎత్తబడ్డానికి నేను సరిపోతానా అనే ప్రశ్న ఉంటే, నేను రాత్రి వేళ ఒక మూడు మంచి ఉదాహరణలు ఎత్తబడ్డానికి ఉదాహరణలు చెప్పి నా ప్రసంగాన్ని ముగిస్తాను ఈ రాత్రి. రండి ప్రియమిత్రులారా, పెళ్లి కొడుకు చెప్పాల్సిన మాటలు ఎవడు చెప్పాడో చేయాల్సిన పనులు చేసేశాడు. అక్కడ నుంచి తన భార్యను వెతుక్కుంటూ వచ్చాడు. అందవికారంగున నువ్వు నచ్చావు, అందవికారంగున నేను నచ్చా, అందవికారంగున నువ్వు నచ్చావు, నీ కొరకు నా కొరకు మన అందరి కొరకు ఆయన కన్యాశుల్కం మొహార్ ఆయన సిలువలో తన అమూల్యమైన రక్తమే కార్చి చెల్లించాడు. చెల్లించిన తర్వాత మనతో కలిసి ప్రధాన భోజనం కూడా చేసేసాడు. రొట్టె విరిచిచ్చాడు, ద్రాక్షారసం కూడా ఇచ్చాడు, ప్రధాన భోజనం కూడా అయిపోయింది. ఆయన వెళ్ళే ముందు అంటున్న మాట మనం ధ్యానం చేస్తున్నాం. మీ హృదయాలు కలవరపడనీయకండి, నా తండ్రి యందు విశ్వాసం ఉంచారు, నా యందును విశ్వాసం ఉంచండి. నేను స్థలము సిద్ధపరచడానికి వెళుతున్నా, నా తండ్రి అంటే అనేక నివాసము కలవు, లేని యెడల మీతో చెప్పుదును. నేను స్థలము సిద్ధపరిచిన తర్వాత నేను మళ్ళీ వచ్చి ఎల్లప్పుడూ మీరు నాతో ఉండులాగున నేను మిమ్మల్ని తీసుకుని పోతాను అన్నాడు.
ఆయన వస్తాడు. అయితే మనం ఎత్తబడ్డానికి మనం సంసిద్ధులమేనా అన్నదే ప్రశ్న. కనుక ఈ రాత్రి వేళ రండి, ఒక మూడు మంచి ఉదాహరణలు ఎత్తబడ్డం కొరకు నేను చూపించి ఈ రాత్రి ఎత్తబడ్డానికి ఏమండి నీ జీవితం సరిపోతుందో లేదో అన్న కోణంలో దేవుని వాక్యాన్ని వినాలని ప్రేమతో నేను మీకు మనవి చేస్తున్నాను. మరో సంగతి చెప్పనివ్వండి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై వచనం చూడండి. నేను నా మహిమను వెతుకుటలేదు, వెతుకుచు తీర్పు తీర్చుచు ఉండువాడొకడు కలడు అన్నాడు. యేసు ప్రభు వారు సొంత మహిమను వెతికేవాడు కాదు, తండ్రి చిత్తము చేసేవాడు, తండ్రి మహిమ కొరకు బ్రతికేవాడు. అందుకే ఎత్తబడ్డాడు. యేసే దగ్గరకు వెళ్ళి యేసు ప్రభు చాలా బాగా మాట్లాడావు అని అన్నామనుకోండి, నంతటి నేనే మాట్లాడలేదు, నా తండ్రి ఏ మాటిస్తే అదే చెప్పానంటాడు. యేసు ప్రభు భలే గొప్ప కార్యం చేశావయ్యా అన్నామనుకోండి, నంతటి నేనే చెయ్యలేదు, నా తండ్రి ఏం చేయడానికి సామర్థ్యం ఇస్తే అదే చేశానంటాడు. మహిమ ఎవరికి వెళ్తుంది చెప్పండి? చెప్పరేమ్మా, తండ్రికి. నూట పదిహేనవ కీర్తన మొదటి వచనం అదే, మాకు కాదు యెహోవా, మాకు కాదు. ఎవరికంట మహిమ వెళ్ళాలి? దేవునికి వెళ్ళాలి. ఈ రోజున క్రైస్తవ సమాజంలో దేవుని మహిమపరచడం కంటే వీళ్ళు సొంత గొప్పలు, వీళ్ళ సొంత గుర్తింపులు, ఈ సొంత మెప్పులు అధికమయ్యే దుష్ట దినాల్లో బ్రతుకుతున్నాం మనం. మా వైపు ఒక మాట ఉంటుంది, చెప్పమంటారా? చెప్తాను వినండి. కూరక తాలింపు, బట్టగా జాడింపు, తెలుగోడికి పొగిడింపు, లేకపోతే బతకలేరంటే ఇల్లు. కూరకేంటమ్మా? తాలింపు. ఇలాంటి బాగా చెప్తారు మీరు, పర్లేదు చెప్పండి. ఆ బట్టకేంటమ్మా? జాడింపు. తెలుగుడికి ఏముండాలి? పొగిడింపు ఉండాలట. గుర్తించి పొగుడుతుంటే మురిసిపోతాడు. పొగడబడవలసిన వాడు ఆయన విషయం మర్చిపోయాం. మనం పొగడబడాలని కోరుకుంటామన్నట్టు ఈ రోజుల్లో. మరి మీ వైపు ఉంటుందో లేదో నాకు తెలీదు. మా వైపు డిసెంబర్ పదిహేనో తారీఖు నుంచి జనవరి పదిహేను వరకు ధనుర్మాసం అంటాంగా, సంక్రాంతి ముందు. అప్పుడు గంగిరెడ్ల వాడు వస్తుంటాడు వీధుల్లోనికి. వాడు ఎద్దును బాగా డెకరేట్ చేసుకుని ఎవడి ఇంటింటికి తిప్పిపోతుంటాడు. వాడు ఎవడు అలా తిప్పి తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఆ గంగిరెడ్ల వాడు ఎద్దును ఆపి ఆ ఇంటి ఆవిడతో అంటాడు, ఆ అమ్మగారికి దండం పెట్టే డూడు బసవన్ అంటే అది ఎలాగంటది అనమాట, తలకాయ ఊపుద్ది. ఊపగానే ఆవిడ అబ్బా ఎంత ఎద్దు ఎంత బాగా పొగిడిందో అని లోపలికి వెళ్ళి ప్లేటుతో బియ్యం, దాని మీద ఐదు వందల రూపాయల నోటు, ఒక అర్ధ చక్కెర కేలీలు, ఏమండి ఒక ఏమండి టెంకాయ అవి పట్టుకొని వచ్చి దానం పెడుతుందన్నమాట. ఏమిటమ్మా ఇంత పెట్టావనంటే ఎద్దు పొగిడిందట. ఎద్దు పొగడ్డ పెట్టి ఎద్దు మొహం దానా.
గంగిరెట్ల వాడు ఇంట్లో దాన్ని ట్రైనింగ్ ఇచ్చాడు. అమ్మగారికి దండం పెట్టే డూడు బస్వన్న అంటే ఇట్లా తలూపుద్ది, అయ్యగారికి దండం పెట్టే డూడు బస్వన్న అంటే ఇట్లా తలూపుద్ది. దానికి ఇంట్లో వాడు ఇచ్చిన ట్రైనింగ్ ఎవడ ముందు తలపముంది అది ఎలా ఊపుద్ది. ఈవిడ గారికి దండం పెట్టనగానే తలూపిందంట, ఎద్దు నన్ను పొగిడింది అనుకుంటే ఎద్దు మకమక్క. చారడు బియ్యం ఐదు వందల రూపాయలు నోటు పెట్టుకుని అంటే పొగట్టనిపించిందన్నమాట ఈవిడికి. ఈరోజు సంఘాల్లో కూడా క్రైస్తవులు అలాగే తయారయ్యారు. అంతెందుకు, రేపు రాత్రి మీటింగ్ అయ్యాక అక్కగారు అమ్మగారు ఏమంటే వందన సమర్పణ చెప్పినప్పుడు మీలో ఎవరి పేరైనా మర్చిపోయారు అనుకోండి పొరపాటున, మెచ్చవలసి ఉన్నది నేను తగ్గవలసి ఉన్నది. నేను కాదు మెచ్చబడవలసిన వాడిని, నేను కాదు పొగడబడవలసిన వాడిని, నేను కాదు కొనియాడబడవలసిన వాడిని. ఆయన ఆయన దగ్గరకు వచ్చారు. ఏమయ్యా, నువ్వు యొర్దాను నదిలో బాప్తిస్మాలు ఇస్తున్నావు, నువ్వు ఎవరవో మేము మమ్మల్ని పంపించిన వాళ్ళకి చెప్పాలి, నువ్వు ఎవడవో కొనుక్కోమని పంపించారు, నువ్వు ఎవరవో చెప్పానంట అంటాడు. నేను ఎవరనా ఏలియావా అని అడిగారు. కాదండి అన్నాడు. మరి నువ్వు క్రీస్తువా అని అడిగారు. కాదండి అన్నాడు. పో నువ్వు ఆ ప్రవక్తవా అని అన్నారు. కాదండి అన్నాడు. మరి నువ్వు ఎవరవయ్యా అంటే అరణ్యములో కేక వేయు ఒకరి శబ్దమును అన్నాడు. ఒక మాట అడుగుతాను చెప్పండి, శబ్దం కనబడుతుందా వినబడుతుందా? వినబడుతుంది. నేను వినబడవలసిన వాడిని, యేసు మాత్రమే కనబడవలసిన వాడు. నేను కనబడవలసిన వాడిని కాదు, నేను వినబడవలసిన వాడిని. మీరు పెళ్లికి పోతారుగా, పెళ్లి కొడుకును చూడపోతారా, పెళ్లి కుమారుడు స్నేహితుడిని చూడపోతారా చెప్పండి? పెళ్లి కొడుకుని. దీపం బుడ్డిని చూస్తామా చెప్పండి? వెలుగుని చూస్తాం. బాప్తిస్మిచ్చి యోహాను అంటాడు, ఆయన గురించి యేసే అన్నాడు, ఇతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, అతని వెలుగులో మీరు కొంతకాలం ఆనందించారు. బాప్తిస్మిచ్చి యోహాను ఉత్తి దీపం, యేసు మాత్రమే వెలుగు. చూసారు ఎట్లా యేసయ్యని హెచ్చించాడో? ఈ రోజున చాలా మంది దేవుని పిల్లలు ఆయన హెచ్చించడం చేత కాక మనం హెచ్చించబడాలని అనుకుని మనం దేవుని పని పాడు చేస్తున్నాం. ఎలా ఎత్తబడతాం చెప్పండి? యేసు లాంటి వాడే తండ్రిని ఎవడు హెచ్చిస్తే, యేసు లాంటి వాడే తండ్రి చిత్తం చేస్తే, ఏలియా లాంటి వాడు తండ్రి కొరకు ప్రత్యేకించబడితే, ఏలియా లాంటి వాడే దేవునికి ప్రశ్నించని విధేయత చూపిస్తే, హానోకు లాంటి వాడు దేవునితో నడిస్తే, దేవునికి ఇష్టుడై ఉంటే, ఈ అనుభవాలు కదా ఎత్తబడ్డానికి సరిపోయాయి. మరి ఎలా ఎత్తబడతామనుకుంటున్నామో చెప్పండి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఈ ప్రవచన గ్రంథములోని మాటలు చదివేవాడు గ్రహించేవాడు ధన్యుడు. ఆయన త్వరగా రానయ్యున్నాడు. యేసు ప్రభువా త్వరగా రా. మరణాత మరణాత అంటే ప్రభువైన యేసు త్వరగా రమ్ము అని పిలవటం. మరి నువ్వు సిద్ధమేనా? సిద్ధపడిన వారు దేవునికి ఇష్టలై దేవునితో నడిచి హానోకులాగా సిద్ధంగా ఉంటారు. దేవుని కొరకు ప్రత్యేకించబడి దేవుని ముందు ప్రశ్నించని విధేయతను చూపి ఏలియాగా సిద్ధంగా ఉంటారు. దేవుని చిత్తం చేస్తూ దేవుని మహిమపరుస్తూ యేసులాగా సిద్ధంగా ఉంటారు. మరి నీ సంగతి ఏంటో ఈ రాత్రి నువ్వు ఆలోచించాలి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. నువ్వు సిద్ధమేనా? హానోకులాగా సిద్ధమేనా? ఏలియాలాగా సిద్ధమేనా? యేసయ్యలాగా సిద్ధమేనా? ఎత్తబడతావా లేక విడవబడతావా? పునరుత్థానం వచ్చింది, పరలోకమే చేరుతావా లేకపోతే నరకానికి సిద్ధమవుతావా? అది నీ ఇష్టం. దేవుని వాక్యము నుంచి వివరణ అయితే సేవకునిగా ఇవ్వగలనేమో కానీ నీ హృదయంలోకి దూరి ఒప్పించలేను. ఈ మాటలు పరిశుద్ధాత్ముడు నీ హృదయం వరకు తీసుకునే రాగా పశ్చాత్తాపంతో విరిగి నలిగిన హృదయంలో, ప్రభువా నన్ను హానోకులాగా చెయ్యవా, నన్ను ఒక ఏలియాలాగా చెయ్యవా, నన్ను నీలాగా చెయ్యవా, నువ్వు వచ్చినప్పుడు ఎత్తబడే కృప నాకివ్వా, ఇదిగో నేను త్వరగా వస్తున్నానని చెప్పావు, నేను ఎత్తబడే ఆ కృప మీరు నాకు ప్రసాదించండి అని భారంతో ఎవరికి వారమే ప్రార్థన చేసుకుందాం.